కడప జిల్లా కాజీపేట రెవెన్యూ కార్యాలయం ఎదుట మాజీ జిల్లా బిజెపి ఉపాధ్యక్షురాలు లక్ష్మీదేవి తన భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆక్రమించారని, గత 3 నెలల నుంచి చెప్పులు అరిగేలా తిరుగుతున్న రెవెన్యూ అధికారులు పట్టించుకోలేదని, ఈరోజు తమకున్న 281/2 సర్వే నెంబర్లో రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆక్రమించడంతో పాటు బూతుల పురాణంతో తమపై రెచ్చిపోయారని, ఎవరు వచ్చినా ఈ నిరాహార దీక్ష ఆపేది లేదని మీడియాకు తెలియజేశారు. అధికార పార్టీ నాయకురాలు ఎంఆర్ఓ ఆఫీసు ఎదుట రాత్రి నిరాహార దీక్ష చేయడంపై పలు విమర్శలు తలెత్తుతున్నాయి.
తెలుసా? నువ్వు టీవీలు చంద్ర, నీ కాడికి టీవీలు కొనకుండా, నీ కాడ సరుకులు కొనకుండా మేము బతకగలుగుతాము, ఓకేనా? నువ్వు మా వాళ్ళ చేత పని చేయించుకోకుండా బతికే సోపే నువ్వు చాలు. పురుగులు పడతాయి, పురుగులు మీకు. మమ్మల్ని అనే అధికారం ఎవరు మీకు ఇచ్చింది? మమ్మల్ని అనే అధికారం ఎవరు ఇచ్చినారు నీకు? ఒక రజక ఆడబిడ్డగా నేను చాలా గర్విస్తా. ఎందుకు మాకు ఇట్లా చేస్తా అంటారు? ఎంఆర్ఓ సార్ ఖచ్చితంగా రావాలని నేను నిరాహార దీక్ష ఒకసారి వచ్చి అని ఎన్నిసార్లు తిరుగుతా అంటా నేను. ఎన్నిసార్లు నా కాళ్ళు అరిగిపోతున్నాయి, నా చెప్పులు కూడా అరిగిపోయినాయి. ఎన్నిసార్లు నేను తిరగాల అధికారుల చుట్టూరు? మాది మేమే పరిష్కరించుకోకుంటే ఇంకా మిగతా వాళ్ళది ఎట్లా పరిష్కరిస్తాం మేము?
మరంతే నువ్వు సొమ్ముకే పోయి వచ్చినావా?
అంత మేము అంత రజకులు అంటే అంత తక్కువ కాదు.
రజకులంటే ఏం సాకలంటే తమాషా?
రజక కులంలోనే పుట్టడమా మేము తప్ప కాదు.
ఊరికేమన్నా వస్తారా?
ఆ రజకుల చేత గుడ్డలు ఉతికించుకోకుండా ఉండు.
నీకు మిషన్ ఉంటే మాకు కూడా మిషన్ ఉంది.
ఇప్పుడు ఎవరైతే రజకులు అని అన్నారు, చాకలోళ్ళు అన్నారో ఆ చాకలోళ్ళ చేత గుడ్డలు ఉతికించుకొని ఉండు కాదు.
నీకే కాదు మిషన్ ఉండేది. ఏది జరిగినా నా పిల్ల మీద ఉంది.
ఎవరైతే ఇప్పుడు మా కాడికి వచ్చి చెప్పినారో మేము బేస్మటం తీసింటే వాళ్ళు అదే రజకుల చేత ఎవరైనా సరే మీరు ఎవరైతే చెప్పినారో మా వాళ్ళు ఎవరి చేత మీరు.
మరి.